నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. నకిలీ వెబ్సైట్లను సృష్టించి ఇటు ప్రజలను అలాగే అటు పర్యాటక రంగ సంస్థలను కూడా మోసం చేస్తున్నారు. ఆ మధ్య ఇక్కడ ఆ, బాపట్ల దగ్గర సూర్యలంక బీచ్ దగ్గర ఒక రిసార్ట్కు సంబంధించి నకిలీ వెబ్సైట్ తయారు చేసి ఆ, దాని ద్వారా డబ్బులు దోచేస్తున్న ఒక ముఠానైతే పోలీసులు చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. ఆ, అయితే అవి మరీ పెరిగిపోయిన ఈ మధ్య కాలంలో ప్రధానంగా వీళ్ళు ఈ పర్యాటక రంగాన్నే టార్గెట్ చేస్తున్నారు. సైబర్ నేరగాళ్లు పర్యాటకులను ఎక్కడా వదలట్లేదు. హోటళ్లు, రిసార్ట్లలో గదులు, కాటేజీలను ఆన్లైన్లో బుక్ చేసేందుకు నకిలీ వెబ్సైట్లు సృష్టించి మోసాలకు పాల్పడుతున్నారు. ఆ, ఇప్పుడు ప్రధానంగా ఇందాక నేను చెప్పినట్టు సూర్యలంక రిసార్ట్ కాటేజీల బుకింగ్ పేరుతో మోసం చేసిన తీరు వెలుగులోకి వచ్చింది. చాలా మంది బాధితులు తాము ఎదుర్కొంటున్న చేదనుభవాలు చెప్తున్నారు. అయినా సరే రాష్ట్రంలో అత్యధికంగా సందర్శించే ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధి సంస్థ చెందిన హోటళ్లు, కాటేజీలకి అయితే మంచి గిరాకీ ఉంటుంది. వీళ్ళు వీటినే టార్గెట్ చేస్తున్నారు. విజయవాడలోని బెర్మ్ పార్కు, అలాగే బాపట్లలో సూర్యలంక, అలాగే